ఆ పరమశివుడు kanchi kamakshi దేవిని ఎలా వివాహం చేసుకున్నారు? kanchi kamakshi అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారంట, నిజమేనా? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. kanchi kamakshi అమ్మ గురించి తెలుసుకునే ముందు మనం kanchipuram గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఎన్నో సంవత్సరాల ముందు మన దక్షిణ భాగంలో చీరనాడు, చోళనాడు, పాండ్యనాడు, కొంగునాడు, తొండైనాడు వంటి చాలా భాగాలుండేవి. వాటిలో ముఖ్యమైనవి kanchipuram మరియు తిరుత్తని. Kanchipuram మరో పేరు కలై మగల్. కలై అంటే కళ అని అర్థం, మగల్ అంటే కూతురు అని అర్థం. ఈ ప్రదేశం ఎన్నో శిల్పకళలు, హస్తకళలు, అల్లికళలు వంటి ముఖ్య కళలకు స్థానం. kanchipuram అల్లికళలకు పుట్టినిల్లు అని చెప్పచ్చు. Kanchipuramలో మూడు ముఖ్యమైన భాగాలున్నాయి. ఒకటవది పెరియ kanchipuram. ఈ ప్రదేశాన్ని శివ kanchipuram అని కూడా అంటారు. రెండవది సిరియ kanchipuram. ఈ ప్రదేశాన్ని విష్ణు kanchipuram అని కూడా అంటారు. మూడవది జైన kanchipuram, తిరుపరితి కుందరం అని కూడా అంటారు. మన kanchipuram అమ్మవారు శివ Kanchipuramలో కొలువై ఉన్నారు. కంచిలోనే ఆ సతీదేవి యొక్క నాభి పడింది. ఇంకా ఆ అమ్మవారు మనకి కామాక్షిదేవిగా దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం ఈ ఆలయం యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటి. ఈ ప్రదేశాన్ని నాభిస్థాన్ అంటారు, అనగా భూమికి మధ్యలో ఉంది అని అర్థం. సాక్షాత్తు ఆ అమ్మవారు ఒక జన్మలో పిందియాసుర్, బందియాసుర్ని చంపిన తర్వాత ఇక్కడ స్వయంభూ కన్య స్వరూపంగా వెలిసారని చెప్తుంటారు. అంటే స్వయాన అమ్మవారే ప్రత్యక్షమయ్యారు, ఎవ్వరూ తయారు చేయలేదు. పూర్వం కామాక్షి అమ్మవారు ఆమె పూజించేందుకు మట్టితో ఆ పరమశివుడి యొక్క విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. ఒక నది ఒడ్డున అమ్మవారిని పరీక్షించడానికి శివుడు కంబా నదిగా మారి బలమైన అలలు సృష్టించారు. కానీ అమ్మవారు ఆ విగ్రహానికి ఏమీ కాకుండా, కనీసం ఆ అలలు తాకకుండా తన చేతులతో జాగ్రత్తగా పట్టుకున్నారు. అమ్మవారు తనకి జీవన వృత్తి నుండి విడుదల కావాలని సూది అంచు మీద మరియు పంచాగ్ని మీద పూజలు చేశారు. ఆ భక్తి చూసి ఆ పరమేశ్వరుడు ఎంతగానో ఆనందించి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. కంచిలో చాలా శివ ఆలయాలు ఉన్నప్పటికీ శ్రీ కామాక్షి అమ్మ ఆలయంలో మాత్రమే గర్భగుడిలో అమ్మవారు, అలానే ఆలయం చుట్టూ అష్టశక్తి గల అమ్మవార్లు కొలువై ఉన్నారు. ఇప్పుడు మనం కామాక్షిదేవి మరియు అసుర్ బంధూర్ యొక్క కథ గురించి తెలుసుకుందాం. కొన్ని దశాబ్దాల క్రితం అసుర్ బంధూర్ అనే ఒక అసురుడు ఉండేవాడు. ఆయన బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి ఒక వరం పొందారు. ఆ రాక్షసుడు ఈ ప్రపంచాన్ని శాసిస్తూ ఇంద్రదేవుణ్ణి అలానే మరెందరో దేవులని హింసించేవాడు. ఒకరోజు అందరూ కలిసి పరిష్కారం కోసం ఆ పరమశివుణ్ణి ఆశ్రయించారు. కేవలం ఆ ఆది పరాశక్తి మాత్రమే ఆ రాక్షసుడిని సంహరించి వీళ్ళని రక్షిస్తుంది అని శివుడు చెప్తారు. మీరు పాతాళంలో గోముఖ కైలాసం దగ్గర ఉండి అక్కడ నుండి మరోవైపు నుండి బయటికి రండి. దాని పేరు కామకోటి పీఠం, అదే kanchipuram.
అక్కడ బిలకాశ రూపంలో ఉన్న పరాశక్తిని పూజించండి అని చెప్తారు. బిల్ అంటే గుహ, ఆకాశం అంటే అంతరిక్షం అని అర్థం. కడుపులో ఉన్న శివుడు బొడ్డు తాడు ద్వారా పోషణ పొందినట్లు ఈ బిలాకాశం నుండి మొత్తం విశ్వంలోని జీవులు అమ్మ యొక్క అనుగ్రహం ద్వారా తమ జీవనోపాధిని పొందుతున్నాయి. ఆ పరమశివుడు మాటలు విన్నాక అందరూ కంచికి వచ్చి అక్కడ చిలక రూపం ధరించి ఆ రాక్షసుడిని హతమర్చి వాళ్ళ కష్టాలు తొలగించమని kanchi kamakshi అమ్మవారు వేడుకున్నారు. వీళ్లపై జాలి కలిగే అమ్మవారు మహాకాల భైరవి రూపంలో ఆ రాక్షసుణ్ణి సంహరిస్తారు. ఈ భయానక యుద్ధాన్ని చూసిన అందరూ అమ్మవారు అంతటి శక్తిని చూసి నోట మాట రాక ఆనందాశ్చర్యాలతో మునిగిపోయారు. తర్వాత ఆ బందసూర్ని పూడ్చి అక్కడ విజయానికి గుర్తుగా ఒక జయస్తంభాన్ని నిర్మించారు. అలానే బిలాకాశికి మార్గం కూడా నిర్మించారు. అది కూడా ఐప్పసి అంటే తమిళ నెలలో, పురం అంటే పూర్వ పాల్గుని నక్షత్రంలో గాయత్రి శ్లోకంలోని ఇరవై నాలుగు అక్షరాలకు ప్రతీకగా ఇక్కడ ఇరవై నాలుగు స్తంభాలతో గాయత్రి మండపాన్ని కట్టారు. అమ్మవారు ఈ మండపంలోని మధ్య భాగంలో ఉంటారు. ఒక ముక్తమైన శుక్రవారం నాడు కృష్ణపక్ష ప్రథమ తిథిలో పూర్వ పాల్గొని నక్షత్రంలో పన్గుని అనే తమిళ నెలలో రాజరాజేశ్వరి శ్రీ లలితా త్రిపురసుందరి అమ్మవారు స్వయానా కామాక్షి అమ్మగా కామకోష్టం అదే kanchipuramలో కొలువై ఉన్నారు. కామాక్షి అంటే కంచిలో కొలువైన అమ్మవారు. అలానే సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఆమె రెండు కళ్ళు అని అర్థం. కామ అనే పదానికి అర్థం కోరిక మరియు ప్రేమ. అక్షి అంటే కన్ను అని అర్థం వస్తుంది. అందుకే kanchipuramలో కామాక్షి అమ్మవారు ప్రేమతో భక్తుల్ని ఆశీర్వదిస్తారని చెప్తుంటారు. కామాక్షి అమ్మవారు భక్తుల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ మంచి మార్గాన్ని వారికి చూపించడానికి kanchipuramనే పుణ్యక్షేత్రంగా ఎంచుకున్నారు. కంచిలో కామాక్షి అమ్మవారి విగ్రహానికి నాలుగు చేతులుంటాయి. వెనుకటి చేతిలో చెరుగ్గడని పట్టుకుంటారు. ఇది మన ఆలోచనని సూచిస్తుంది. ఇంకా మరొక చేతిలో ఐదు బాణాలుంటాయి. ఇది మన ఐదు ఇంద్రియాలని సూచిస్తుంది. ఇక మిగతా రెండు చేతులు రక్షణ మరియు దీవెనకి సూచన. అమ్మవారు ఆమె శక్తికి నిదర్శనంగా ఒక యోగ భంగిమలో మనకి దర్శనమిస్తారు. ఇంకో అవతారంలో అమ్మవారి వెనక చేతిలో మేక మరియు పాము ఉంటాయి. మరియు ముందు ఉండే చేతిలో చెరుకుగడ మరియు ఐదు బాణాలు ఉంటాయి. అలానే అమ్మవారి తలపైన ఉండే నెలవంక ఆమె శక్తికి నిదర్శనం. అలానే ఆ పరమశివుడికి ప్రతీక. ఇక అమ్మవారి పాదాల వద్దనున్న యోని ఒక స్త్రీ గర్భంకి సూచన. కామాక్షి అమ్మవారి ఆలయంలో తరచుగా యోనికి పూజలు జరుగుతాయి. ఒక విధంగా గర్భం అంటే సృష్టి లేదా ప్రకృతి అని చెప్పచ్చు. అందుకే ఇక్కడ గర్భంని పూజిస్తారు. అలానే అమ్మవారిని పరబ్రహ్మ స్వరూపంగా కొలుస్తారు. అమ్మవారి ఉగ్ర రూపాన్ని శాంతింపజేసింది ఆ ఆదిశంకరుడు. ఆయన సౌందర్య లహరిని రచించారు. మీ అందరికీ ఈ కథ నచ్చిందని భావిస్తూ మీరు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా అలానే శ్రీచక్రం kanchipuram అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా వీడియో చేయడం జరుగుతుంది. Thank you.